గారు శ్యామల గారు శ్యామల గారికి స్వాగతం వెళ్తా ఉన్నాం శ్యామల గారు మొట్టమొదటిసారిగా మనం శిల్పారామంలో చేసిన భవనాలకు అరంగేటం చేస్తే అప్పుడు టూ థౌజండ్ సెవెన్లో లో లాల్ దర్వాజా తరఫున శిల్పారామంలో ఉర్రత్తి ఆ టైంలో అద్భుతంగా చేయడం జరిగింది వారు ప్రతి సంవత్సరం అమ్మవారి దర్శనానికి విచ్చేస్తారు వారికి దేవాలయ కమిటీ తరఫున స్వాగతం పలుకుతూ రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం మాటలు కాదు డాన్స్ మాటలు అన్నికోర్టు జడ్జి అమ్మవారి అందరికీ లాల్ దర్వా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే ఇంకా ఎంత అంగరంగ వైభవంగా ఎంత అలంకారప్రాయంగా గుడి ఉందంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు ఎంత అద్భుతంగా డెకరేషన్ చేశారు కమిటీ వాళ్ళందరికీ పేరు పేరున నా నమస్సు మాంజలి మీ కమిటీ మెంబర్స్ అందరికీ బికాజ్ మీ అంటే ఒక కంకణం లాగా ఒక విజన్ లాగా చేస్తున్నారు ఈ దేవాలయాన్ని నేను ప్రభుత్వాన్ని కోరేది ఒకటే మళ్ళీ మళ్ళీ అడుగుతాను కొంచెం వసతులు ఏర్పాటు చేసి కొంచెం పెద్దగా ఇంకా విశాలంగా చేస్తే చాలా బాగుంటుంది అమ్మవారు ఇంకా బాగా భక్తులు కూడా వచ్చే సదుపాయం ఉంటుంది అండ్ అలాగే ప్రతి ఒక్కరికి తెలంగాణలో పుట్టిన ప్రతి ఒక్కరికి తెలుగు బిడ్డలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు అలాగే రాష్ట్రం బాగుండాలి రైతు బాగుండాలి రైతు బాగుంటే ఇప్పుడు మనం ఈ అన్నాన్ని సమర్పించాలంటే అమ్మవారికి నైవేద్యం సమర్పించాలంటే రైతన్నలు బాగుండాలి ఈ అన్నం గింజ ఇక్కడికి చేరాలంటే తల్లి రైతన్నలకి సకాలంలో వర్షాలు కురిపించి పాడి పంట గొడ్డు గోదా అన్నీ చల్లగా చూడు అలాగే మా తెలుగు రాష్ట్ర ప్రజల్ని తెలంగాణ బిడ్డలందరినీ చల్లగా చూడు తల్లి భక్తులు యావత్ దేశ ప్రజలందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆలయ కమిటీ మెంబర్స్కి నా హృదయపూర్వక నమస్సు మంజలి చైర్మన్ మారుతి యాదవ్ గారికి అలాగే అరవింద్ గారికి అందరికీ పేరు పేరిన నమసుమాంజలి థ్యాంక్ యూ మీరందరూ నన్ను ఎప్పుడు కూడా ఇలా స్వాగతిస్తూ ఆడపడుచు ఇంటికి వస్తే ఎలా ఉంటుందో అలా స్వాగతిస్తారు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్స్ లాట్ మధుప్రియ గారిని ఒక్క నిమిషం మాట్లాడాల్సిందే కోరుతాం అందరికీ నమస్కారం అందరికీ తెలంగాణ బిడ్డలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు ఒక ఆనవాయితీ లెక్క వస్తూనే ఉన్నాను నేను ఇక్కడికి అమ్మవారి చల్లన చూపు ఎప్పుడు నా మీద ఉంది నాతో పాటు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మ ఆశీషులు ఆశీర్వాదాలు అందరికీ ఉండాలి అందరు చల్లగా ఉండాలని కోరుకుంటూ బొట్టు పెట్టి బోనం మీద చేతులు ఖాళీ ఉన్న వాళ్ళు ఒకసారి సపట్లు కొడదాం అమ్మవారి కోసం నా కోసం కాదు అందరం ఒకసారి బొట్టు పెట్టి బోనం మీరా బోనం పెట్టాలే దేవత దండిగా మొక్కాలే దేవత పిల్ల పాపాలు కాపాడుకుంటూ కదిలీ రావాలి జోగు లాంబ జేజమ్మ లష్కరు మాంకాలమ్మ తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ ఈదుల్లా దేవి ఎల్లమ్మ రవమ్మ తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ ఈదుల్లా దేవి రవమ్మ రవమ్మ థ్యాంక్ యూ సో మచ్ అనా కొంచెం శంకరన్న కొంచెం మ్యూజిక్ ఒక్క చిన్న పాట టీన్ మార్ పాట కిన్మార్పాట శంకరన్న ఫాస్ట్గా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ శ్యామల గారు థ్యాంక్ యూ వెరీ మచ్ సూర్య మన మన శ్యామల గారిని సన్మానించాల్సిందిగా మారుతి యాదవ్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అదేవిధంగా అదేవిధంగా మధుప్రియ మనం సన్మానించాల్సిందిగా మారుతి యాదవ్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను హైకోర్టు జడ్జి సూర్యపల్లి హైకోర్టు జడ్జ్ సూర్యపల్లి నందా గారు అమ్మవారికి చీఫ్ గా వచ్చారు అమ్మవారికి అమ్మ రండమ్మ చాలా సంవత్సరాల సంది అమ్మవారి దర్శనానికి విచ్చేస్తూ ఉంటారు వారికి అమ్మవారి దేవాలయం తరఫున మహాకాళి దేవాలయం తరఫున వారికి స్వాగతం పలుకుతా ఉన్నాను నందా మేడం గారికి సన్మానించాల్సిందిగా మారుతి యాదవ్ గారి మళ్ళా దేవాలయ కమిటీ చైర్మన్ మారుతి యాదవ్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సన్మానించాల్సిందిగా మారుతి యాదవ్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను నందా మేడం గారిని సన్మానించాల్సిందిగా మారుతి యాదవ్ గారు దేవాలయ కమిటీ చైర్మన్ మారుతి యాదవ్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం రండి బయట కొంచెం పెట్టండి సార్ Moment of the Satkarin judgment. అందరికీ బోనాలు శుభాకాంక్షలు నేను ఇక్కడ గౌలిపుర మౌనిక్య ప్రభు టెంపుల్ పక్కన లేట్ డాక్టర్ బి దానప్ప శ్రీమతి బి మీరా డాటర్ని ప్రతి ఇయర్ గౌలీపురకు బోనాలకు వస్తాను ఈ ఇయర్ కూడా వచ్చాను ఫ్యామిలీ అంతా ఉన్నారు ఇక్కడ అందరూ బాగుండాలి అని ప్రే చేశాను అందరికీ టెంపుల్ కమిటీ అందరికీ ధన్యవాదాలు ప్రజలందరూ బాగుండాలని ప్రేయర్ చేశాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ మరొక్కసారి దేవాలయం తరఫున మీకు కృతజ్ఞత సేపట్లో బీజేపీ నాయకులు చీకోటి ప్రవీణ్ గారు